హలో, ఈరోజు అరటికాయ పెసరపప్పు కాంబినేషన్తో కూర చేస్తున్నానండి. ఇదిగో దీనికోసం రెండు అరటికాయలు, పచ్చ అరటికాయలు ఉన్నాయి కదా కూరవి, అవి తీసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు అండి, పెద్ద ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి, మూడు టమాటాలు, కొంచెం కరివేపాకు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పెసరపప్పు కొంచెం దోరగా వేయించిన పప్పు తీసుకున్నానండి. వేయించాలి ఇవి. ఇట్లా నేను వాటర్ పోసి కడిగి పెట్టేసుకొని కొంచెం మునిగేటట్టు వరకు వాటర్ పోసి పక్కన పెట్టుకుందాం ఒక గిన్నెలో. ఇప్పుడు అరటికాయకి ఇలా తొక్కు తీస్తానండి. జాగ్రత్త లైట్గా కట్ చేసి తొక్కు తీయాలి. తీసేసి వీటిని ఏంటంటే ఒక మజ్జిగ నీళ్ళల్లో వేసేసుకుంటాను. ఉప్పేసి కొంచెం మజ్జిగ వేసేసి ఒక బౌల్లో దానిలో వేసుకుంటా. ఇవి తెల్లగా ఇలాగే చక్కగా ఉంటాయండి మజ్జిగలో వేస్తే, లేకుంటే నల్లగా అయిపోయి బాగుండవండి కూర అంతా చూసేదానికి బాగా అనిపించదు. ఇట్లా తెల్లగా బాగుంటాయి కూర వండి ఉడికినా కూడా తెల్లగా బాగుంటాయి ఇట్లా వేసుకుంటే మజ్జిగలోను. చూడండి, ఇట్లా మజ్జిగలో వేసేస్తాం. మా చిన్నప్పటి నుంచి అమ్మ చాలా బాగా చేసేదండి ఇది, ఎక్కువ వాడేది మేము అరటికాయ కూర. అరటికాయ మా ఫేమస్ ఫుడ్ అండి ఇది. ఇలా గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు పొయ్యి మీద దీనిలో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేస్తానండి. జీలకర్ర, ఆవాలు ఒక స్పూను, అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసాను. జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను. ఇట్లా కొంచెం వేగనిచ్చి ఉల్లిపాయలు వేస్తున్నాను. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదా అవి. పచ్చిమిర్చి ఒక రెండు వేసానండి. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంక రెండు కూడా వేసుకోవచ్చండి పచ్చిమిర్చి. నేనేంటంటే కొంచెం కారము రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేస్తా కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నా. వద్దనుకుంటే పచ్చిమిర్చి ఎక్కువే వాడుకోవచ్చు. టమాటాలు కూడా వేసాను. ఈ పులుపుకి టమాటాలు సరిపోతాయండి, మరి ఎక్కువ వేసుకుంటే బాగోదు. దీనిలో లైట్గా ఉండాలండి పులుపు. ఇట్లా పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసాను, ఒక స్పూన్ కారం వేసాను, కొంచెం ఇంగ వేసానండి చిటికెడు. అట్లా వేగితే బాగుంటుంది కదా, పప్పు కదండి, ఇంకా గుమ్మాలిప్పుతోటి చాలా బాగుంటుంది. కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టేసి మగ్గనిచ్చాను ఒక ఐదు నిమిషాలు. తర్వాత అరటికాయ, ఈ పెసరపప్పు అన్నీ దీనిలో వేసేద్దాం. ఇంకా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సరిపడా వాటర్ పోసుకుందాము. సాల్ట్ వేసేసుకున్నాను ఒక స్పూను, తక్కువే వేసుకోండి. అరటికాయ పీల్చి ఉంటుంది కదా వాటర్లో వేసినప్పుడు ఉప్పు కొంచెం సరిపడా, తర్వాత సరిపోకపోతే తర్వాత చూసి వేసుకుందాము. ఇట్లా మునిగింది కదా, ఇట్లా మునిగేటంత వరకు వాటర్ పోసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుందామండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికిందండి. ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇంకొంచెం ఉడకాలండి. ఆ పులుకు పులుకుగా ఉంది కదా, ఇంకొంచెం ఉడికితే చక్కగా ఉడికిద్దండి.
చూడండి, ఒక పది నిమిషాలు అయినాక ఉడికేసింది ఇది. ఇంత ఇట్లా ఉంటే చాలండి, పలుకు పలుకుగా ఇలాగే ఉండాలి, మరి మెత్తగా అయితే బాగోదు. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఉడికిందండి, ఆఫ్ చేసేద్దాం. ఇంకా ఇట్లా అందరూ ఇంట్లో ఇట్లా అరటికాయ పెసరపప్పు అప్పుడప్పుడు చేసుకుంటుండండి, చాలా మంచిదండి. ఫైబర్ రిచ్ ఫుడ్ అండి. ఎన్నో ప్రయోజనాలు ఉండే అరటికాయని మనం ఎప్పుడు వాడడానికి ట్రై చేద్దామండి. Thank you.